హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రేమ మజిలీ పార్ట్ ఫిఫ్టీ సిక్స్. స్వర చేతిని చేతిలోకి తీసుకుని ఆమె చేతి వేళ్లను తన చేతి వేళ్లతో బంధించాడు అనిరుద్. అతని చేతిలో సగమే ఉంది ఆమె చేయి. ఇద్దరి చేతులను చూస్తూ వెనక్కి తిప్పి ఆమె చేతి వెనక భాగం మీద ముద్దు పెట్టుకున్నాడు. నీకు దూరంగా నిన్ను ద్వేషిస్తూ ఉండలేకపోతున్నాను స్వర అంటూ ఆమెని దగ్గరికి లాక్కుని గాఢంగా హత్తుకున్నాడు అనిరుద్. అతడు కళ్ళు మూసుకోగానే అతడు డ్రెస్ చేంజ్ చేస్తున్నప్పుడు ఆమె కళ్ళ వెంటన వచ్చిన కన్నీళ్లు గుర్తుకు రాగానే ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. ఆమె వైపు చూశాడు. ఆ ముఖం కలతగా ఉంది. పెదవులు బిగుసుకుపోయి కనుబొమ్మలు దగ్గర చేసి పడుకుంది. అతడి లోపల జరుగుతున్న సంఘర్షణ అతన్ని పిచ్చివాణ్ణి చేస్తోంది. ఆమెను మరింత గట్టిగా హత్తుకుని తన గుండెల్లో పొదువుకున్నాడు. ఆమె ముఖమంతా చిరుముద్దలు గుప్పించాడు. ఎందుకిలా అయింది, ఎందుకు తనకు తానే ప్రశ్నించుకుంటూ కలతగా ఉన్నాడు. అంతలోనే అరుణ్ మాటలు గుర్తుకు రావడం అతనికి ఇంకా పిచ్చి పట్టేలా అనిపించింది. స్వరని చప్పున వదిలేశాడు. తల పట్టుకుని కూర్చున్నాడు అనిరుద్. అసలు తను ఈ బంధంలో చిక్కుకోకుండా ఉండాల్సింది. ఆ రాత్రి అంతా నిద్ర కరువైపోయింది అతనికి. స్లీపింగ్ పిల్ ఎఫెక్ట్ వల్ల ఉదయం ఆలస్యంగా నిద్రలేచింది స్వర. ఆమె లేచేసరికి అతను వెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ తెల్లవారుజామున ఎప్పుడో నిద్రపోయిన అతనికి త్వరగా మెలకువ రాలేదు. అతడు స్నానాదులు ముగించుకుని బయటికి వచ్చేసరికి అప్పుడే మెలకువ వచ్చి ఒళ్ళు విరుచుకుంటూ చుట్టూ చూసింది స్వర. అనిరుద్ తల తుడుచుకుంటూ కనిపించాడు. అతన్ని చూడగానే ఆమె పెదవుల మీద చిరునవ్వు. పూర్తిగా ఒకవైపుకు తిరిగిపోయి రెండు చేతులు చెంప కింద పెట్టుకుని అతన్నే చూస్తోంది స్వర. మిర్రర్లో నుంచి ఆమెను గమనించినా గమనించినట్టే ఊరుకున్నాడతను. తన మీద ఉన్న బ్లాంకెట్ తొలగించి లేచి కూర్చొని కాళ్ళు కిందకి వేస్తూ తనని తానే చూసుకుని ఒక్కసారిగా అదిరిపడి కెవ్వున అరిచింది స్వర. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశాడు అనిరుద్. లూజ్ అయిపోతున్న బాత్రోబ్ రెండు చేతులతో గట్టిగా పట్టుకుని బ్లాంకెట్ చుట్టేసుకుంది. జరిగింది తెలిస్తే అరిచి గోల పెడుతుంది. ఇప్పుడేం చేయాలో అర్థం కాలేదు అతనికి. ప్రపంచంలో తను ఎవరికైనా భయపడ్డాడు అంటే ఈ ఒక్క స్వరకే. క్షణక్షణం తన కంట్రోల్లో పెట్టుకుంటూనే ఉంటుంది. అది ఆమె పిచ్చితో. ఏయ్, ఎందుకలా అరుస్తావు అని అన్నాడు విసుగ్గా అనిరుద్. అతని ఛాతీని ముఖాన్ని గమనించసాగింది స్వర.
రాత్రికి రాత్రి ఏం జరిగింది అని వణుకుతున్న స్వరంతో అడిగింది. ఏం జరుగుతుంది? ఏం జరగాలనుకుంటున్నావు? అతని షర్టు తీసి తగిలించుకుంటూ అన్నాడు అనిరుద్. అన్ను, మర్యాదగా చెప్తావా లేదా? కోపంతో బుసలు కొట్టసాగింది స్వర. ఆమె మాటలు పట్టించుకోకుండా అతను రెడీ అయిపోయాడు. అన్ను, నిన్నే అడుగుతున్నాను, ఏమైంది అని అడిగింది స్వర. ఈసారి ఆమె గొంతు పూడుకుపోయింది. ఆమెను కాసేపు ఏడిపించాలనిపించింది. ఇలాంటి రోజు మళ్ళీ రాదేమో. ఆమె జ్ఞాపకాలే కదా ఇక మీదట అతనితో ఉండేది. ఇంతకుముందు ఏదైతే జరిగిందో అదే జరిగింది. ఈసారి ఇద్దరి ఇష్టంతో జరిగింది అని అతడు చెప్పగానే ఆమె కన్నులు పెద్దవైపోయాయి. మెల్లిగా అర్థం చేసుకోగానే ఆమె కళ్ళల్లో నీళ్లు ఊరాయి. వెంటనే దిండు అతని వైపు విసిరి, ఓ ఎందుకు అలా చేశావు? తల కొట్టుకుని ఏడవసాగింది. అది ఏమాత్రం ఊహించని అతను అదిరిపడ్డాడు. తన చుట్టూ ఉన్న బ్లాంకెట్ విసిరి పడేసింది స్వర. తల పట్టుకుని కూర్చొని ఏడుస్తోంది. హేయ్ మెంటల్ అంటూ ఆమె దగ్గరికి వెళ్ళాడు అతను. రావద్దు నా దగ్గరికి, ముట్టుకోవద్దు నన్ను. నీ నుంచి నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. I hate you, really I hate you అని ఆమె తల బాదుకోసాగింది. ఆమె రెండు చేతుల మణికట్టు దగ్గర పట్టుకున్నాడు అతను. పిచ్చిదానిలా బిహేవ్ చేయకు స్వరా అని అనిరుద్ సర్ది చెప్తుంటే, మరేం చేయాలి, నేను మనిషిని అనుకుంటున్నావా లేదా అంటూ బేలగా అతని వైపు చూసింది స్వర. అతని చూపుడు వేలుతో ఆమె చెంపల మీద జారిపోతున్న కన్నీళ్లు తుడుస్తూ, ఏం జరగలేదు, ఎక్కువ ఊహించుకోకు అంటూ జరిగింది పై పైన చెప్పాడు. ఆల్చిప్పులంత చేసుకున్న కళ్ళను టప్టప్లాడించింది. అంటే ఊహూనా అని అడిగింది అస్పష్టంగా. ఆమె తల మీద ఒక్కడి పొడిచాడతను. ఊహూనే, ఆహా కాదు, కాబట్టి నీ ట్యాంక్ ట్యాప్ కట్టేయ్ అని ముఖం చిట్లించి చూశాడు. స్వర గబగబా కళ్ళు తుడుచుకుని ముఖం మీద పడుతున్న జుట్టును వెనక్కి తోసుకుంటూ, మరి నా డ్రెస్ బదులు ఈ బాత్రూమ్ ఎలా వచ్చింది అని అనుమానంగా అతని వైపు చూసింది. మెల్లిగా బెడ్ మీద నుంచి దిగాడు అనిరుద్. అతను సమాధానం చెప్పకుండా వెళ్తుంటే స్వర అతని వైపే అయోమయంగా చూసింది. అతడు వాలెట్ ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు. పూర్తిగా తడిచిపోయావు కదా అంటూ డ్రెస్సింగ్ టేబుల్ నుంచి ఒక్కొక్క అడుగు దూరంగా వేస్తూ, అవును అయితే అన్నట్టు చూసింది స్వర అతని వైపు. తడిచిపోయి బెడ్ మీద ఎలా పడుకుంటావో చెప్పు, జలుబు చేస్తుందని నేనే మార్చాను అని గబుక్కున తలుపు తీసుకుని బయటికి నడిచాడతను. ఆ అన్ను అని స్వర గట్టిగా అరిచింది. అతడు నవ్వుకుంటూ వస్తుంటే పూజ ఎదురైంది అతనికి.
పట్టనట్టే వెళ్ళిపోతున్నాడు. అనిరుద్ ముఖంలో నవ్వుని పూజ చూసేసింది. ఆమెలో కసి కోపం రగిలిపోయాయి. స్వరని ఎడాపెడా వాయించాలి అని అంత కోపంతో విసుగ్గా వాళ్ళ గది దగ్గరికి వచ్చింది పూజ. స్వర బెడ్ దిగి తలుపులు మూసేసుకుందామని వస్తుంటే తలుపులు తోసుకుని లోపలికొచ్చింది పూజ. స్వర అవతారం చూసి కళ్ళు తేలేసింది పూజ. చెదిరిన జుట్టు, ఎర్రగా మారిన కళ్ళు, అలసిన మొమ్మ వీటన్నిటినీ చూస్తుంటే చిర్రెత్తుకొచ్చింది పూజకు. ఏ మందు పెట్టి మా బావని వల్లో వేసుకున్నావే అని పూజ గట్టిగా అరుస్తుంటే ప్రేమ అని నిర్లక్ష్యంగా బదులిస్తూ జుట్టు ముడివేసుకుంది స్వర. పూజకి తగలబడిపోతోంది లోలోపల. ఆ గది వాతావరణం అంతా ఆమెకు వేరేలా కనబడుతోంది. అయినా పర్మిషన్ లేకుండా మా రూంలోకి రావడానికి సిగ్గుగా లేదు? స్వర చిరాగ్గా అరిచింది. ఇది మా బావ రూమ్ అంటూ పొగరుగా అంది పూజ. కావచ్చు, ఒకప్పుడు ఇది మీ బావ రూమ్ కావచ్చు. ఇప్పుడు అతనితో పాటు నేను ఉంటున్నాను. మినిమం కామన్ సెన్స్ కూడా లేదు అంటూ పూజ రెక్క పట్టుకుని లాక్కొచ్చి బయటపడేసి దడేల్న తలుపు వేసింది స్వర. అరుణ్ తల్లిని ఎదురుగా చూడగానే తల కొట్టేసినట్టు అనిపించింది పూజకి. ఆమెను దాటుకుని వెళ్ళిపోతుంటే పిలిచింది ఆవిడ. పూజ ఏంటిది అని ఆవిడ అడుగుతుంటే మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటూ విసుగ్గా జవాబిచ్చింది. నీకు అవసరం లేకపోవచ్చు, కానీ నీ బుద్ధి ఇలా వంకరగా తయారవుతుంటే దాన్ని సరైన మార్గంలో పెట్టాల్సిన అవసరం నాకైతే ఉంది. అనిరుద్ కూడా నా కొడుకు లాంటివాడే. అలాంటిది వాళ్ళ జీవితంలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలనుకుంటున్నావా అని అంది అరుణ్ తల్లి. పూజ సమాధానం ఇవ్వకుండా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ విషయంలో రాధాకృష్ణతో చెప్పాలా వద్దా అర్థం కాలేదు ఆవిడకి. స్వర అప్పుడే నిద్రలేచిందని అర్థమవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆవిడ. కాస్త లేటుగా ఆఫీస్కి వెళ్ళింది స్వర. ఫారినర్స్కి మెడిసిన్ సప్లై చేయాలి, ఆ డీల్ గురించి మాట్లాడుతున్న అనిరుద్ అతని క్యాబిన్లో లేడు. అతని ఫోన్ చేసింది అతనికి, కానీ అతను లిఫ్ట్ చేయలేదు. వెంటనే సలీంకి ఫోన్ కొట్టింది. అతను అనిరుద్ వెంట వెళ్ళలేదని చెప్పాడు. అఖిలని కలవచ్చనే ఉద్దేశంతో అఖిలకి ఫోన్ కొట్టింది స్వర. అఖి ఎక్కడున్నావే అని అడిగింది స్వర ఉత్సాహంగా. అదిగో మీ అన్నుగారిని షూట్ చేయడానికి బయట వెయిట్ చేస్తున్నాను అని అఖిల అనగానే స్వర బుర్రగొక్కింది. ఏంటే నువ్వనేది, సరిగ్గా చెప్పు అని విసుక్కుంది స్వర. ఇక్కడ గ్రీన్ పార్క్ హోటల్ దగ్గర ఆర్కే ఇండస్ట్రీస్ సీఈఓ అయిన అనిరుద్ధ గారు ఉన్నారు. ఫారినర్స్తో మీటింగ్ జరుగుతున్నట్టు తెలిసింది. సో ఏదైనా న్యూస్ దొరుకుతుందేమోనని బయట పడిగాపులు కాస్తున్నాం అని సూదిలో దారం ఎక్కించినంత క్లియర్గా చెప్పింది అఖిల.
పాపమే, మా అన్నుని ఇబ్బంది పెట్టకండి అంది స్వర గారంగా. అబ్బచ్చా, ఏంటమ్మా ఏంటి మళ్ళీ చెప్పు వెటకారంగా అడిగింది అఖిల. ఇబ్బంది పడతాడే, అసలు ఎండగా ఉంది అంది స్వర. నాటకాల వేకు, నడి రోడ్డు మీద ఎంతమందిని ఆపి మన న్యూస్ రాబట్టుకోలేదు, ఇప్పుడు మీ ఆయన దగ్గరికి వచ్చేసరికి పాపమా అంది అఖిల పాయింట్ తీస్తూ. అసలే ఎండ ఎక్కువగా ఉంది, మా అన్ను కందిపోతాడే అంటున్న స్వర మాటలకి నవ్వు ఆగలేదు అఖిలకి. అదిగో వచ్చేస్తున్నట్టున్నారు, నీ సొల్లు తర్వాత అంటూ అఖిల నిర్దాక్షిణ్యంగా కాల్ కట్ చేయడంతో స్వరకి విసుగొచ్చింది. అతని క్యాబిన్లో నుంచి బయటకు వచ్చిన స్వరకి ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడంతో ఆమె బ్రుకుటి ముడిపడింది. కథ కొనసాగుతోంది. ఆ వ్యక్తులు ఎవరై ఉంటారు? స్వర అనుమానం నిజమేనా? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం ఎదురు చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.